హాయ్ అండి, ఈరోజు ఎంతో రుచికరమైన బీరకాయ పచ్చడిని చూద్దామండి. ఎప్పుడు కర్రీసే కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కొన్ని బీరకాయలు తీసుకుని, నేనైతే హాఫ్ కిలో బీరకాయలు తీసుకున్నానండి. ఈ హాఫ్ కిలో బీరకాయలని ఇలా లాస్ట్ చివరన ఉన్న మొన మొత్తం కట్ చేయాలండి. మొత్తం పీల్ చేయట్లేదు నేను, మొత్తం తీసేస్తే వేరే టేస్ట్ వస్తుంది, ఇలా చేస్తే వేరే టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. తీసేసిన తర్వాత వీటిని చిన్న చిన్న స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం ఒక కళాయిలో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి స్మాల్ పీసెస్గా ఎందుకంటే పెద్దగా కట్ చేసుకుంటే మనకి సరిగ్గా ఉడకవు, తర్వాత బాగోదండి. ఇలా చిన్న చిన్న పీసెస్ అయితేనే మంచిగా ఉడుకుతాయండి. అందులో మనం మొత్తం పీల్ చేయట్లేదు, మొత్తం పీల్ చేసానంటే మంచిగా ఉడికాయి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ తీసుకొని దాంట్లో మనకి ఎంతైతే కారం తినగలమో అంత పచ్చిమిర్చి తీసుకోవాలండి. పచ్చిమిర్చి తీసుకొని ఇలా నూనెలో వేయించుకోవాలండి. వేయించిన తర్వాత ఇలా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇదే నూనెలో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేయాలండి. బీరకాయ ముక్కలను వేసిన తర్వాత ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలానే మనం పక్కన చింతపండు కొంచెం నానబెట్టుకోవాలండి. ఇవి వేగేలోపు చింతపండు నానబెట్టుకుందాం. అలానే కొంచెం కొంచెం మగ్గిన తర్వాత వీటిల్లోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. ఆ తర్వాత ఇది బాగా మగ్గిపోయినాయి. ఆ తర్వాత నేను జీలకర్ర ఇలా కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకొని ఇలా కొద్దిసేపు అనుకున్న తర్వాత ఇంకో నూనె సపరేట్ అయింది కదా, సో మగ్గిపోయినాయండి ఇవి మొత్తం. ఆ తర్వాత మనం ఇవి పూర్తిగా చల్లారించుకోవాలండి. ఆ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్టు, ఆ తర్వాత కొంచెం వెల్లుల్లి, మనం తీసి వేయించి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, ఆ తర్వాత కొంచెం నానబెట్టుకున్న చింతపండు వేసి ఇది గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని దాంట్లో పోపు దినుసులు మొత్తం వేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, ఇవి బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న ఈ పచ్చడిని తీసి నూనెలో మగ్గనివ్వాలండి. అంతే అండి, వేడి వేడి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుందండి.